ఎవరైనా తెలియకుండా తప్పులు చేస్తే అల్లా క్షమిస్తాడా అంటే, ఇక్కడ ముస్లిం సహోదరులు గమనించవలసిన విషయం ఏమిటంటే, తప్పు చేయటము ఒక తప్పు అయితే తెలియకపోవడం కూడా ఒక తప్పేనండి, తెలుసుకోకపోవటం. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, విశ్వసించినటువంటి ప్రతి స్త్రీ మరియు పురుషుడిపై జ్ఞానం ఆర్జించడం, జ్ఞానం సంపాదించడము ఫరజ్గా చేయడం జరిగింది. నాకు తెలియదు కాబట్టి తప్పు చేశాను అంటే తెలుసుకోకపోవడమే ఒక తప్పు, మొదటగా గమనించాల్సిన విషయం. అయితే ఒక వ్యక్తి నిజంగానే తెలియక అమాయకత్వంలో తప్పు చేస్తాడు. కొంతమంది శైతాన్ ప్రలోభంలో కూడా మానవులు అనేక తప్పులు చేస్తుంటారు. ఇది తప్పు అని తెలుసు, ఆ సమయంలో శైతాన్ ప్రలోభంలోకి వచ్చేసి అనేక తప్పులు చేస్తూ ముందుకెళ్ళిపోతున్నారు. ప్రవక్త ముహమ్మద్ వారు తెలియజేశారు, ఒక వ్యక్తి ఎప్పుడైతే ఒక తప్పు చేస్తాడో అతని హృదయం మీద ఒక నల్లటి మచ్చ పడుతుందన్నారు. ఇంకో తప్పు చేస్తే ఇంకో మచ్చ పడుతుంది, ఇంకో తప్పు చేస్తే ఇంకో నల్ల మచ్చ పడుతుంది. ఈ విధంగా తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోతే చివరికి పూర్తిగా నల్లగా మారిపోతుంది. అప్పుడు మానవుడికి తాను తప్పు చేస్తున్న ఒక స్పృహ కూడా, తప్పు చేస్తున్నానన్న ఒక ఆలోచన కూడా లేకుండా తప్పు కూడా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతాడు. కాబట్టి మరి అల్లా ఈ తప్పులు చేసిన వారిని క్షమిస్తాడా అంటే అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో తెలియచేయడం జరిగింది. నాలుగో సూరా సూరే నిసాలో నలభై ఎనిమిదో ఆయ మరియు నూట పదహారో ఆయత సూరే నిసాలో చూసుకున్నట్లయితే అల్లా సుబ్హానాహు వతఆలా షిర్క్ తప్ప తాను కోరిన వారి అన్ని పాపాలు కూడా క్షమిస్తాడు అని చెప్పాడు. షిర్క్ అనే ఒకే ఒక తప్పు ఉంది, ఆ తప్పుని అల్లా ససేమీరా క్షమించాడు. మిగిలిన పాపాలు ఏవైతే ఉన్నాయో అల్లా కోరితే కోరిన వారి పాపాలు క్షమిస్తాడు. మరి పాపాలు జరిగిపోయాయి, ఎలా ఏం చేయాలి అంటే అల్లా సుబ్హానాహు వతఆలా కొంతమంది చాలా తప్పులు చేసేసిన తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారు, అరే ఇన్ని తప్పులు జరిగిపోయాయి కదా, ఇప్పుడు నన్ను అల్లా క్షమిస్తాడా అంటే అల్లా సుబ్హానాహు వతఆలా వారి కోసం తెలియజేస్తున్నాడు. ఖురాన్ గ్రంథంలో సూర్య జుమర్లో చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిదవ సూరాలో యాభై మూడో ఆయతలో చూసుకున్నట్లయితే ప్రవక్త ముహమ్మద్ వారికి తెలియజేస్తున్నారు, ఓ ప్రవక్త, నువ్వు వారికి తెలియజేయి, ఎవరికి? ఎవరైతే తమ ఆత్మలకు అన్యాయం చేసుకుని ఉన్నారో, అంటే బాగా పాపాలు చేసి పాపాలు నిమగ్నమై ఉన్నారో వారికి తెలియచేయి, అల్లా యొక్క కారుణ్యం పట్ల, అల్లా యొక్క క్షమాగుణం పట్ల నిరాశ చెందవద్దనేసి. అల్లా అమితంగా క్షమించేవాడు, అమితంగా కరుణించేవాడు, అల్లా క్షమిస్తాడు. కానీ ఒకే ఒక షరతు ఏమిటంటే ఆ మానవుడు తన తప్పులన్నీ కూడా ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్ఫూర్తిగా అల్లా వైపు తిరగాలి. ఓ అల్లా, నాతో తప్పు జరిగింది, నన్ను క్షమించు, మరొకసారి నేను ఈ తప్పు చేయనని చెప్పి మనస్ఫూర్తిగా ఎప్పుడైతే అస్తఫార్ చేస్తాడో, క్షమాపణ కోరుతాడో, అల్లా సుబ్హానాహు వతఆలా అన్నాడు, వెంటనే అల్లా సుబ్హానాహు వతఆలా అతని పాపాలని క్షమించేస్తాడు. ఒక దాసుడు తప్పు చేసి పాపం చేస్తాడు, ఎప్పుడైతే తప్పు చేస్తాడో తప్పు చేసే వాళ్ళలోకెల్లా అల్లాకి ఇష్టమైన వాడు ఎవరంటే ఎవరైతే తప్పు చేసి అల్లా వైపు మరలి క్షమాపణ కోరుతారో అతనంటే అల్లాకి చాలా ఇష్టం. మానవుడు బలహీనుడు, ఏదో తప్పు జరుగుతూ ఉంటుంది, ఏదో తప్పు చేస్తుంటాడు. తప్పు చేయడం కాదు, మరలి అల్లా వైపుకు రావాలి. ఉదాహరణకు చూడండి, రెండు విషయాలు మన ముందు ఉన్నాయి. ఆదం అలైహిస్సలాం ఉన్నారు. ఆదం అలైహిస్సలాంకి అల్లా ఒక ఆజ్ఞ ఇచ్చాడు, ఈ చెట్టు దగ్గరికి వెళ్ళవద్దు అనేసి. ఆదం అలైహిస్సలాం ఆజ్ఞ జవదాటి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళారు, తప్పు చేశారు. ఆ తర్వాత ఏం జరిగింది? వెంటనే అల్లా వైపుకు తిరిగి అల్లాతో క్షమాపణ కోరారు, ఓ అల్లా నన్ను క్షమించు. అల్లా ఏం చేశాడు? క్షమించేశాడు.
అదే ఇబ్లీస్ ఉన్నాడు, ఇబ్లీస్కి అల్లా ఆజ్ఞాపించాడు సాష్టాంగం చేయమని ఆదం అలైహిస్సలాం ముందు. ఇబ్లీస్ సాష్టాంగ పడలేదు, తప్పు చేశాడు. అల్లా వైపుకు మరలి క్షమాపణ కోరాడంటే అల్లా వైపు మరలి క్షమాపణ కోరలేదు. కాబట్టి అతను శైతానిగా, తిరస్కారిగా, ఎన్నటికీ అల్లా వైపుకు మరలి రానివాడిగా మారిపోయాడు. ఈరోజు నేనైనా మీరైనా గమనించవలసిన విషయం ఏంటంటే, మన జీవితంలో మనతో తప్పులు పొరపాట్లు జరుగుతుంటే, పాపాలు జరుగుతుంటే మనం వెంటనే అల్లా వైపు మరలాలి. ఓ అల్లా, నాతో తప్పు జరిగింది, నన్ను క్షమించు అని అల్లాతో ప్రాధేయపడాలి. అల్లా అమితంగా క్షమించేవాడు, అమితంగా కరుణించేవాడు. అల్లా కరుణ పట్ల నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, ఖురాన్ గ్రంథంలో అల్లా కఠినంగా శిక్షించేవాడని నూట పదిహేడు సార్లు ఉంది, కఠినంగా శిక్షించేవాడని. అదే అల్లా అమితంగా క్షమించేవాడని ఎన్నిసార్లు ఉందో తెలుసా? నూట పదిహేడుకి రెట్టింపు సార్లు ఉంది, రెండు వందల ముప్పై నాలుగు సార్లు ఉంది. సుబ్హానల్లా. అల్లా కఠినంగా శిక్షించేవాడే, అంతకన్నా ఎక్కువగా క్షమించేవాడు ఎవరైతే మనస్ఫూర్తిగా అల్లా వైపు మరలుతారు.